హలో అండి, welcome back to our channel sister's world. ఏ పండగైనా ఏ పూజ అయినా సరే మనం ముందుగా పూజించేది గణపతిని. అలాంటి గణపతి పండుగ వచ్చేస్తుంది కదండి. అలాంటి గణపతి పండగకి అలా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఎంతో రుచికరమైన ప్రసాదాలని నైవేద్యంగా మనం పెట్టామంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. అందులో ముందుగా ఉండేది ఉండ్రాళ్ళు. వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం కదా. అలాంటి ఉండ్రాళ్ళతో పాయసం అయితే తయారు చేద్దామా? సో ఎంతో రుచికరమైన రెసిపీస్ని ట్రై చేద్దాం రండి. ముందుగా ఉండ్రాళ్ళ పాయసం అండి. దానికోసం ఉండ్రాళ్ళకైతే మనం ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు. ఇందులో ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పెట్టుకొని ఆ వాటర్ హీట్ అవ్వాలన్నమాట. మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు అందులోకి ఒక two two spoons three spoons పంచదార అయితే యాడ్ చేయాలి. ఇందులో మీరు పంచదారకు బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. పంచదార అది కరిగేంత వరకు ఉండి కరిగిన తర్వాత అందులోకి మనం తడి బియ్యం పిండి ఉంటుంది కదండి, బియ్యం కడిగిన తర్వాత అది ఎండబెట్టి మనం తడిపిండి ఆడుకుంటాం కదా, అలా తడిపిండిని అయితే మనకి ప్రిపేర్ చేసి ముందుగానే పక్కన పెట్టుకోవాలి. సో ఆ తడిపిండి అయితే మనకి ఇలా బాయిల్ వాటర్ బాయిల్ అయిన తర్వాత పంచదార కరిగేంత వరకు ఉంటే చాలు, పాకమేం రావసరం లేదు. అది కరిగేంత వరకు ఉండి ఇలా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా థిక్ కన్సిస్టెన్సీ అయితే రావాలి మనకి. అలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఉండ్రాళ్ళుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని కొంచెం చల్లారే లోపే చేసుకోవాలి. చల్లారాక ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం వేడిగా ఉండగానే మనం ఉండ్రాళ్ళుగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా మనకి ఇందులో కా కావాలంటే నెయ్యి అన్నా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనకు తడిపిండి ఉంది కదా, తడిపిండితో చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి, మనకు అంటుకోకుండా వస్తాయి. సో ఇలా రౌండ్గా అయితే రౌండ్గా, లేదు మనకి ఇంకా కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే ఇలా పాల తాలికలకు చేసుకుంటాం కదా పొడవుగా, అలా ఆ విధంగా కూడా చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇవి కొంచెం పెద్దగానే చేసుకున్నాం, ఎందుకంటే మనం కలిపి కొద్దీ కూడా అవి కరుగుతూ ఉంటాయి అన్నమాట. మనకు బాయిల్ అవుతాయి కదా మళ్ళీ, సో అందుకు కరుగుతాయి కాబట్టి కొంచెం పెద్దగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఒక గిన్నెలోకి ఒక ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. మనకు పిండి చిక్కబడుతుంది కదా, సో వాటర్ అయితే కొంచెం ఎక్కువే తీసుకోవాలన్నమాట. ఒక నాలుగు గ్లాసులు వాటర్ అయితే నేను తీసుకున్నాను. అందులోకి నానబెట్టిన పచ్చిశనగపప్పు, ఇది ఆప్షనల్ అండి, మనం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొబ్బరి ముక్కలు, పచ్చిశనగపప్పు నానబెట్టింది వేసుకున్నాను నేను. నాకు టేస్ట్ కొంచెం ఇంకా ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి వేసుకున్నాను. నెక్స్ట్ మనం తయారు చేసుకున్న ఉండ్రాళ్ళను కూడా వేసుకొని ఇవి మంచిగా కదులుతూ ఉండాలన్నమాట. మంచిగా మరిగిన తర్వాత ఇందులోకి నేను ఒక పావు కిలో బెల్లం అయితే తీసుకున్నాను. పావు కిలో బెల్లం తీసుకొని తురుముకొని నీట్గా ఇవి మరుగుతున్నప్పుడే వేసుకోవాలి. ఆ బెల్లం కూడా పూర్తిగా కరిగిన తర్వాత మన తడి బియ్యం పిండి ఉంది కదా, అది కొంచెం ఒక కప్పు తడి బియ్యం పిండిని తీసుకొని ఇలా ఉండలు లేకుండా వాటర్ వేసుకొని బాగా పల్చగా కలుపుకోవాలి. ఇది మనకు బాగా థిక్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది, చూసుకోండి. మనకు థిక్గా అనిపించినప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా పలచగా చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారి కొద్దీ బాగా థిక్గా అయిపోతుంది. సో వాటర్ అనేది చూసుకోండి, మనకి కొంచెం పలచగా ఉంటే అది చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుంది, లేదంటే మరి గట్టిగా అయిపోతుంది అనమాట.
చూసుకొని వేసుకోవాలి. ఇది మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం టేస్ట్ అడ్జస్ట్ చేయడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుంటే అది బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట టేస్ట్ని. నెక్స్ట్ ఇందులోకే యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలండి. కొంచెం పలచగానే ఉండాలి, ఎందుకంటే అది చల్లారి కొద్దీ తిక్కుగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి రెసిపీస్ అయితే తయారు చేసి పెడితే మన బొజ్జ వినాయకుడికి ఎంతో ఇష్టమైన రెసిపీ అన్నమాట undralla payasam. కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నీ తయారుగా ఉంటే మాత్రం. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాంటి వినాయకుడికి ఇంకో ఇష్టమైన రెసిపీ అయితే చేసి చూపిస్తాను చూడండి. శనగలు, మసాలా శనగలండి. ఈ శనగలు కంపల్సరీ కూడా ప్రసాదాల్లో కంపల్సరీ ఉంటుంది వినాయకుడికి. శనగలు పెట్టలేని వాళ్ళు అయితే ఎవరు ఉండరు, శనగలు అయితే కంపల్సరీ పెడతారు. ఇది నేను ఓవర్ నైట్ నానబెట్టి ఉంచాను. కొమ్ము శనగలు అంటారు కదా, అవి నేను నానబెట్టి ఉంచాను అనమాట ఓవర్ నైట్. మీకు టైం లేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ అన్న కంప్లీట్గా నానబెట్టి ఉండాలి. మీరు తొందరగా ఉడకాలి అనుకుంటే కుక్కర్లో వేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు వేయించుకుంటే సరిపోద్ది. నాకు టైం ఉంది కాబట్టి నేను మామూలుగానే బాయిల్ చేశాను వీటిని. ఇవి మంచిగా మెత్తగా ఉడికేంత వరకు చూసుకోండి. ఇందులో నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసి ఉడికించాను, ఎందుకంటే ఉడికేటప్పుడే సాల్ట్ వేస్తే మన లోపలికల్లా బాగా సాల్ట్ వెళ్తుంది కాబట్టి నేను సాల్ట్ కొంచెం వేసే ఉడకబెట్టాను. మనకి ఇవైతే శనగలు అయితే ఉడిపోయి ఉడికిపోయాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు మెత్తగా అయిపోతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వాటర్ అంతా కూడా తీసుకొని మనం శనగలు అనగా సపరేట్గా తీసుకోవాలి. దీనికి చిన్న పోపు అయితే వేయాలి. పోపు వేయడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను నువ్వుల నూనె అయితే యాడ్ చేశానండి. నువ్వుల నూనె టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పోపులైనా సరే ఏ రెసిపీస్కైనా సరే నువ్వుల నూనె చాలా టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ పోపులు ఉంటాయి కదా, మినపప్పు ఆవాలు కలిపిన పోపులు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అవి వేసుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. ఇందులోకి వెల్లుల్లి అయితే వేయమండి, మనం వెల్లుల్లి యాడ్ చేయము ప్రసాదం కాబట్టి. నెక్స్ట్ ఇందులో టేస్ట్ బాగుంటుందని మాత్రమే నేను కొబ్బరి పొడి అయితే వేసాను, ఎండు కొబ్బరి పొడి అయితే వేసాను. మీ దగ్గర పచ్చిది ఉన్నా సర్లే పర్లేదు, టేస్ట్ ఇంకా బాగుంటుంది వేస్తే, సో అందుకే వేసాను. అది ఆప్షనల్, కావాలితే వేసుకోండి లేకపోతే లేదు. నెక్స్ట్ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న శనగలు కూడా వేసుకొని ఇందులోకి ఇప్పుడే కొంచెం ఒక వన్ స్పూన్ గరం మసాలా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అలా యాడ్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం వేసుకుంటే ఇప్పుడే యాడ్ చేసుకొని మంచిగా పోపు వేసుకోవాలి. అంతేనండి, మనకి మసాలా శనగలు అయితే రెడీ అయిపోయాయి. Next temple style pulihora.
ఇదైతే మస్ట్ అంటే మస్ట్ ట్రై అని చెప్తాను. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీ కూడా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అనమాట. ముందుగా చింతపండు అయితే తీసుకోండి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకొని ఇలా వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి చిన్న మసాలా అయితే మనం ప్రిపేర్ చేయాలి. మసాలా అంటే మసాలా కాదు, ఆవాలు, ధనియాలు, అలాగే ఎండుమిర్చి మంచిగా రోస్ట్ చేసుకోండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్లో కాకుండా డ్రై రోస్ట్ చేసుకొని మంచిగా ఇది మసాలా పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఆవాలు, ఎండుమిర్చి వేపుకోండి, ఎందుకంటే ధనియాలు తొందరగా వేగిపోతాయి కదా. ఇవి సగం వేగిన తర్వాత అప్పుడు ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని మంచిగా వేగించుకోవాలి. ఇవి మనకు వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుందండి. ఆ వాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి తీసుకొని మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపుకైతే మనం రెడీ చేసుకుందామండి. ఇవైతే వేగిపోయాయి కదా, పోపుకైతే రెడీ చేద్దాము. నేనైతే నువ్వులతో నువ్వుల నూనె యాడ్ చేశాను, ఎందుకంటే ప్రసాదాలకి నువ్వుల నూనె చాలా టేస్ట్ పెంచుతుంది. అలాగే వేరుశనగ నూనె అయినా పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పులిహోరకి. ఇలాగే పల్లీలు ఒక కప్పు, అలాగే రెండు గుప్పిళ్ళు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు మనం ఆల్రెడీ పొడి చేసాం కాబట్టి తక్కువ వేసుకోండి ఆవాలు, ఎక్కువ వేసుకోకండి, మరి వేడి ఎక్కువ అవుతుంది. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రెష్ కరివేపాకు, అలాగే మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. పచ్చి ముక్క చీలికలు అండి, ముక్కలు కాదు, చీలికలు వేసుకోండి. ముక్కల కంటే చీలికలే బాగుంటాయి పులిహోరలోకి. ఇవి వేగిన తర్వాత ఇవి సపరేట్ చేసుకోండి. సపరేట్గా వేరే ప్లేట్లోకి వేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చింతపండు మనం నానబెట్టాం కదా, ఇది చిక్కటి మగ్గులా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కటి మగ్గులా తీసుకోవాలి. ఇది మనకు ద బాగా దగ్గర పడాలండి. ఇందులోకి ఇందులో కూడా కొంచెం అల్లం, అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఉడికించుకుంటున్నాను ఇందులో కూడా. అలాగే ఇందులోకి పసుపు, అలాగే కొంచెం ఇంగువ. ఇంగువ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పులిహోరలోని. ఎస్పెషల్లీ ఈ ఫెస్టివల్స్కి అయితే కంపల్సరీ వేస్తారు, మనకి గుళ్ళో అయితే కంపల్సరీ వేస్తారు కదా, ఫ్లేవరే వేరే ఉంటుంది. ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు, కొంచెం సగం ఉడికిన తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం వేయాలి. బెల్లం చిన్న ముక్క యాడ్ చేయండి, ఎందుకంటే టేస్ట్ అక్కడే ఉందండి. బెల్లం వేస్తే టేస్ట్ వేరే లెవెల్లోకి వెళ్ళిపోతుంది. సో ఇదే ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ అనేది వేసుకోవాలండి. కల్లుప్పు అయితే కల్లుప్పు, సాల్ట్ అయితే సాల్ట్. మనకు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి తగ్గ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి ఈ పులుపు మగ్గులోనే. ఇందులోకి మనం ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా, మిక్సీ పట్టుకొని ఆ మసాలా పౌడర్ కూడా ఇందులోకి వేసుకోండి. ఇది మీరు కంపల్సరీ ఆ ఫ్లేవర్ అనేది మీకు కంపల్సరీ తెలుస్తుందండి. ఇది వేసామంటే ఏదో మామూలుగా వేస్తాం అనుకోకుండా ఫ్లేవర్ అనేది కంపల్సరీ తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు, దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాన్ని మనం ఆల్రెడీ రైస్ ఉడికించి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ రైస్ అనేది తీసుకొని ఆ రైస్లోకి ఇవి యాడ్ చేయాలి.
నేను ఆల్రెడీ రైస్లో నేను కొంచెం కరివేపాకు, కొంచెం అలాగే నువ్వుల నూనె కొంచెం యాడ్ చేసి నేను ఆల్రెడీ వేడి అన్నంలోనే కప్పి ఉంచాను అనమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి అంతటికి బాగా పడుతుందనేసి కరివేపాకు, నువ్వుల నూనె ముందే యాడ్ చేసి కలిపేసి పక్కన పెట్టాను. ఆ క్లిప్పే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు అయితే తీసుకోండి. ఆ వేడితనానికి మంచిగా మగ్గి రైస్ అంతటికి కూడా ఆ ఫ్లేవర్ బాగా పడుతుందనమాట. సో ఇలా కలిపి పెట్టిన దాంట్లో చింతపండు మగ్గు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పోపులు, ఆ పోపులు మొత్తం అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇది గరిటెతో కలిపే కంటే మనం హ్యాండ్ యూజ్ చేస్తేనే బాగా కలుస్తుంది. మొత్తం రైస్ అంతటికి కూడా బాగా కలుస్తుంది అనమాట గరిటె కంటే కూడా. నేను చేత్తోటే కలిపాను. ఫస్ట్ మీకు చూపించింది గరిటెతో అయినా సరే నేను చేత్తో కలిపే మొత్తం అంతా ప్రిపేర్ చేశాను. చాలా అయితే చాలా యమ్మీగా వస్తుందన్నమాట. మన మన చేతులతో మనం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టామంటే ఆ తృప్తే వేరు కదండి. ఆ టేస్టే వేరు, ఆ తృప్తే వేరు. దేవుడు నిజంగా స్వీకరించాడు అన్న ఫీలింగ్ అయితే మనకు వస్తుంది కదా. ఈ వినాయక చవితికి ఈ రెసిపీస్ అయితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. దేవుడు బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు కూడా మీతో ఉంటాయి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, ఈ వినాయక చవితి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. Thank you for watching.